హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు బచ్చలి కూర tomato ఉల్లిపాయతో కలిపి చేసుకునే ఒక కమ్మటి డిష్ గురించి చెప్తాను. ఇదేంటంటే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగుంటుంది. రోటీలోకి అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది. చూడటానికి కూడా కళ్ళకి ఇంపుగా ఉంటుంది అనమాట. దీనికి ఏంటంటే బచ్చ బచ్చలి కూర, tomato, ఉల్లిపాయ అవి తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటిని సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఫస్ట్. ఆ తర్వాత మనం కూర వండుకునే గిన్నె తీసుకొని దానిలో మనం రెగ్యులర్గా వాడుకునే ఆయిల్ వేసి, ఆయిల్ కాగంగానే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం ఎండుమిర్చి వేసి కొంచెం పసుపు కూడా వేసేసి పోపు వేగంగానే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా అలా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఆకుకూర కట్ చేసింది, అది దానిలో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు మళ్ళీ దాన్ని కూడా కదిలిస్తూ వేయించుకోవాలి. దానిలో కొంచెం మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అలా ఒకసారి కదిలిచ్చేసేసి కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలు కూడా దానిలో వేసేసుకోవాలి. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపోయినంత కారం కూడా వేసేసుకొని మూ మళ్ళీ కదల్చకుండా మూత పెట్టాలి. మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు వేస్తున్నాను నేను. అది ఆప్షనల్, వేసుకుంటే చాలా బాగుంటుంది. మామూలుగా అయితే ఏదైనా స్పెషల్ డిష్ వండినప్పుడు కానీ స్పెషల్ అకేషన్స్లో కానీ ఎక్కువగా జీడిపప్పు వాడుతూ ఉంటాం కదా. అలా కాకుండా రెగ్యులర్గా ఇలా చేసుకునే కర్రీస్లో ఇలా జీడిపప్పు వాడడం వల్ల మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఆహారం తిన్నట్టుగా ఉంటుంది. లిమిటెడ్గా తినటం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలు కూడా ఇష్టపడతారు, చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. అది ఇంకా మీ ఇష్టం. నేనైతే ఇలా వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి అలా మగ్గబెట్టి తీసేస్తే అదిగోండి అలా అయిపోయింది. ఆకు చక్కగా మగ్గిపోయి మన టొమాటాలును ఈ క్యాష్యూస్ ఉండటం వల్ల అవి అలాగే ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఈ బచ్చలి కూర ఆకు ఏంటంటే మగ్గిపోయినా కానీ క్రిస్పీగా ఉంటుంది. అదే దీనిలో స్పెషాలిటీ. అదిగోండి curry రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుంటుంది. అది తినడానికి బాగుంటుంది, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ట్రై చేసి చూడండి, వర్త్ ట్రయింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.